హాయ్ అండి, ఈరోజు శివరాత్రి కదండి. నేను దేవుడికి నైవేద్యం చేస్తున్నాను తంబిట్టు. పొయ్యి అంటించి బాండీ పెట్టానండి. వేరుశనగపప్పు ఒక కప్పు. ఈ దోరగా వేయించేసుకుందాము. కొంచెం రోస్ట్గా వేయించుకోవాలి. ఇవి మాడకుండా వేయించుకోవాలండి. కొంచెం వేగాలి. వేగినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే ఒక కప్పుకి తక్కువ అండి వేరుశనగ గుళ్ళు, ఇవి కూడా వేసేసుకుందాం, వేయించుకుందాము. ఇవి కూడా ఎర్రగా వేగిపోవాలి. పొట్టు వచ్చేసి ఇలాగ వేగాలండి. వేగిపోయినాయండి ఇవి కూడానే. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే లైట్గా బియ్యం అండి. నేను మేమైతే ఇటు సైడ్ బియ్యం వేస్తాము, కానీ బాగుంటుంది అన్నారని చెప్పి వేస్తున్నాను నేను. ఇవి కూడా ఎర్రగా వేగిపోవాలి.
మామూలు మంచి బియ్యం అండి, సోనా మైసూర్ బియ్యం ఇవి. కోట బియ్యం అయితే వేసుకోకూడదు. ఇది కూడా ఎర్రగా కమ్మగా వాసన రావాలండి, మంచి వాసన కింద రావాలి. అప్పటి వరకు ఏం చేసుకోవాలి. ఇందులోకి నెయ్యి అండి, నెయ్యి కాస్తున్నాను ఎన్నపూస. రైస్ కూడా వేగిపోయిందండి ఎర్రగానే. తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. రైస్ తీసేసుకున్నాం కదండి. ఒకప్పుడు నువ్వులు కూడా బాగా వేగిపోవాలి. నువ్వులు గమ్మున వేగిపోతాయి కదండి, అందు గురించి ఈ కొబ్బరి ముక్కలు కూడా ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకుందాము. వీటితో పాటు ఏ ఏం చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయండి నువ్వులు కూడానే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇవన్నీ చల్లారాలండి, మనం మిక్సీ పట్టుకోవాలంటే చల్లారాలి. బియ్యం వేయించిన శనగపప్పు ఇవన్నీ ఏం చేసుకున్నాం కదండి, చల్లారిపోయినాయి. యాలక్కాయలు వేసుకుందాము. యాలక్కాయలు కూడా వేసుకుని ఇవన్నీ మెత్తగా పొడి చేసేసుకుందామండి.
ఇలా కొంచెం బరగ్గా ఆడానండి. వేరుశనగపప్పు, కొబ్బరి, యాలకులు అన్నీ ఇలా ఆడిపెట్టాను. నువ్వులు ఇది కూడా మరీ మెత్తగా ఆడుకోకూడదు. బియ్యము శనగపిండి కలిపి ఇలా కొంచెం అంటే లైట్గా బరగ్గా ఆడిపెట్టానండి. ఈ ఉండలు చుట్టుకునేలో చుట్టుకోవాలనుకుంటే కొంచెం నెయ్యి కాగాలి, ఇంకా నాకు కాగాక ఉండలు చుట్టుకుందాము. శనగపప్పు, వేపిన శనగపప్పు, వేరుశనగ గుళ్ళు అన్నీ వేయించేసి పొడి చేసి పెట్టాను కదండి లడ్డూకి. బెల్లం అండి, అర కేజీ బెల్లం దీనికి లెక్క. మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగ ఆడేసానండి. కొంచెం ఈ పొడి వేసి ఆడాను బెల్లం, ఇది ఇందులో కలిపేసుకుందాము. చాలామంది బెల్లం పాకం పట్టేస్తున్నారండి, అలాగే వేస్తే నిలవ ఉండదు ఉండ. ఇలా కోరేసుకొని బెల్లం కోరేసుకొని కలుపుకొని నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే అలా చేస్తున్నాను. బెల్లం అంతా కలిపేసానండి. ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కూడా కలిపిస్తానండి. ఇప్పుడు ఉండలు చుట్టుకుందాము. ఇలా ఉండ చుట్టుకోవాలండి. దీని అంతా ఇలాగే ఉండలు చుట్టేసుకుందాము. శివరాత్రి స్పెషల్ తంబిట్టు రెడీ అయిపోయిందండి. శివుడి నైవేద్యం. ఈ లడ్డు నైవేద్యం కిందే కాకుండా మంచి ఆరోగ్యానికి కూడా ఆరోగ్యం కూడా అండి ఇది. ఎందుకంటే అన్నీ ఇందులో ఆరోగ్యమైన వస్తువులే కదండి వేసాము. రోజుకు ఒక లడ్డు తింటే నడడానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.